ప్రభుత్వాసుపత్రిలో ఔట్సోర్సింగ్ కార్మికుల జీతాలు దోచుకుంటున్న కాంట్రాక్టర్. ప్రభుత్వ ఆసుపత్రులలో 148 మందిని తీసుకోవాల్సి ఉండగా కొద్ది మందితో పనిచేయిస్తూ పూర్తిస్థాయిలో జీతాలు దోచుకుంటున్న కాంట్రాక్టర్ మరియు అధికారులు. వారందరూ కుమ్మక్కై లక్షలకు లక్షలు దోచుకుంటున్నారని వనపర్తి జిల్లా ప్రజావాణిలో కలెక్టర్కి ఫిర్యాదు చేయడం జరిగింది. అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సతీష్ యాదవ్తో పాటు గంధం నాగరాజు, వెంకటేశ్వర్లు, కొత్తగొల్ల శంకర్, గౌనికాడి యాదయ్య, బొడ్డుపల్లి సతీష్, నక్క సురేష్ యాదవ్, గంధం భరత్ కుమార్, నాగరాజు, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
అఖిలపక్ష ఐక్యవేదిక సభ్యులతో రావడం జరిగింది. విషయం ఏంటంటే, గతంలో ప్రభుత్వ ఆసుపత్రిలో అవుట్సోర్సింగ్ సిబ్బందిపై ఇబ్బంది నియమించుకోవడం, కొంతమందిని నియమించుకొని ఎక్కువ మందిగా చూపించడం, దాని మీద మేము గతంలో కలెక్టర్ గారికి ఇచ్చాము. శ్రీకాంత్ రెడ్డి అనే కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని పోయినసారి ఇచ్చాము. కానీ దర్యాప్తు పేరు మీద మళ్ళీ అతన్ని తీసుకొని అతన్ని కంటిన్యూ చేశారు. అప్పుడు సాక్ష్యాలు లేవు, సాక్ష్యాలు చెప్పమని చెప్పారు. కానీ ఈరోజు సాక్ష్యాలు తీసుకొని మేము వచ్చాము. 5 నెలలది ఎవరు అవుట్సోర్సింగ్ మొత్తం లిస్టు తీసుకొని వచ్చాము. అక్కడ రెండు రిజిస్టర్లు ఏర్పాటు చేశారు. ఒకటి 70 మంది మాత్రమే పనిచేస్తున్నట్లుగా ఒక అది ఉంది. ఇంకో దాంట్లో 100 మంది, అంటే ప్రతి నెల 100 మంది 110 మంది వస్తున్నారనేది రిజిస్టర్ ఓపెన్ చేస్తున్నారు. మిగతా వారికి సెలవు ఇలా అలా చేసి 148 మంది జీతాలు డ్రా చేసుకోవడం జరుగుతుంది. కానీ ఒరిజినల్గా 70 మంది మాత్రమే పనిచేస్తున్నారు. మిగతా చనిపోయిన వారి పేరు మీద లాస్ట్ 3 మంత్స్ నుండి జీతాలు తీసుకుంటున్నారు. తర్వాత 38 మంది, 16, 18 మంది దాదాపు తీసేశారు. వాళ్ళ పేరు మీద కూడా ఈరోజు జీతాలు తీసుకుంటున్నారు. అంటే వీళ్ళు మామూలుగా స్వీపర్లతోటి మామూలుగా పనిచేస్తూ వాళ్ళ పేరు మీద జీతాలు మొత్తం డ్రా చేసుకుంటూ పెద్ద ఎత్తున మోసం చేస్తున్నారనే సాక్ష్యాలతో ఈరోజు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద మోసం అంటే నెలకు 10 నుంచి 20 లక్షల మధ్య జరుగుతుంది 3 సంవత్సరాలు. కానీ కోట్ల మీద ఈ అవుట్సోర్సింగ్ వాళ్ళ జీతాలు తీసుకొని దీంతో చాలామంది ఈ ప్రజాప్రతినిధులకు సంబంధించిన బంధువులు ఉన్నారు, ఒక మాజీ కౌన్సిలర్ ఉన్నాడు, సూపరింటెండెంట్ ఉన్నట్లు తెలిసింది. ఈ కాంట్రాక్టర్ వాళ్ళందరికీ మేపుతూ ఈ తీస్తుందని ఈ సాక్ష్యాలతో బయటపడ్డది. కనుక వెంటనే చర్య తీసుకొని వారిని ఇప్పుడు ఎవరైతే ఉందో అయిపోయింది, ఈ సెప్టెంబర్ 5 తోటి అతనిది పూర్తి అయిన వరకు అతన్ని కొనసాగిస్తున్నారు. వెంటనే కాంట్రాక్టర్ను తొలగించి దీనిలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని శిక్షించవలసిందిగా, ఆ పైసలు మొత్తం గవర్నమెంట్కు రికవర్ చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది చేయకపోతే వెంటనే ఇదే సాక్ష్యాలతో మేము లోకాయుక్తలో, హైకోర్టులో మేము కేసు వేస్తాము. ఖచ్చితంగా దీని మీద మాత్రం కేసు వేయడానికే సిద్ధంగా ఉన్నాము. కాంట్రాక్టర్ పైన, సంబంధిత అధికారుల పైన మేము చేస్తామని చెప్తూ ఆ యొక్క అఖిలపక్ష ఐక్యవేదిక.
మంచి ఒక ఫోటో దిగాలి.
ఫోటో
ఫోటో మంచి రావాలి అందరూ.
నాన్న.
పట్టుకో.